హలో ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? అందరు బాగుంటారు, బాగుండాలి, బాగానే ఉంటారు, ఇబ్బంది లేదు, నో ప్రాబ్లం. అయితే ప్రతిరోజు నేను మీ కొరకైతే దేవుని ప్రార్థిస్తున్నా. మన సబ్స్క్రైబర్స్ అందరి గురించి కూడా ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల చిల్లర ఉన్నారు మన సబ్స్క్రైబర్సు. ప్రతి ఒక్కరికి, నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా, ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఓకే ఫ్రెండ్స్, అయితే చూడండి, ఇది మీరు చూస్తున్న వీడియో మీకు బహుశా మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు చూడంగానే మీకు అర్థమై ఉంటుంది, పులిచింతల ప్రాజెక్ట్. అది పులిచింతల ప్రాజెక్టు దగ్గర ఒరిజినల్ వేట అయితే జరిగింది చాలా అద్భుతంగా. అతను అక్కడ కడగలేక, రాళ్ళు చూపెట్టలేక, రాళ్ళన్నీ కూడా నీట్గా ప్రాంతంలో చూపెట్టాల్సి ఉంది, చూపెట్టల. అయితే ఫ్రెండ్స్, మొదటగా మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ వంతు మీరు సపోర్ట్ చేయండి, నా వంతు నేను సపోర్ట్ చేస్తా. మొదటగా మీరు చేయాల్సింది ఏంటంటే పోతూ పోతూ ఒక లైక్ వేసుకోవటం, లాస్ట్ వరకు వీడియో చూడటం, ఏం చెప్తున్నాడా, ఏంటి విశేషాలు లాస్ట్ వరకు చూస్తే అర్థమవుద్ది. ప్రతి వీడియోలో చెప్తున్నా నేను, దయచేసి మెచ్యూరిటీగా వినండి అని. ఏ ప్రాంతం ఎక్కడ దొరుకుతున్నాయా లేవా ఫేక్ వీడియోలని మళ్ళీ నాకు కాల్ చేస్తున్నారు. అట్లా చేయకూడదు బ్రదర్ మీరు, ఓకేనా? మీకు నేను నెంబర్ పెడుతున్నా డైరెక్ట్గా వాళ్ళది, ఆ నెంబర్ని బట్టి మీరు ఫాలో అవ్వండి. ఆ నెంబర్ని బట్టి మీరు అడిగారంటే వాళ్ళని అక్కడ ఏం స్టోన్స్ దొరుకుతున్నాయి బ్రదరు, నా వీడియో చూసి మీరు వెళ్ళొద్దు ఎక్కడికి, నేనేం చెప్తా ఖచ్చితంగా. కానీ మీరు చేయాల్సింది ఏంది, ఇన్ఫర్మేషన్ తీసుకోవాలా. ఇన్ఫర్మేషన్ తీసుకోకుండా ఏం లేకుండా మీరు ఎక్కడికి వెళ్ళకూడదు. ఎక్కడికి వెళ్ళినా అది ప్రాబ్లం అనమాట. అర్థమవుతుందా మీకు? నేను చెప్తాను నెంబర్, అతని నెంబర్ కూడా చెప్తాను, మీరు ఫాలోఅప్ చేయండి. చూస్తా ఉన్నాను, లాస్ట్ వరకు చూడండి. మీకు అతని నెంబర్ చెప్తా, మీరు నెంబర్ కనుక్కొని అతనికి కాల్ చేద్దరు, ఏమైనా దొరికే అవకాశం ఉందా లేదనని. కానీ అతను ఏం చేశాడంటే, బ్రదర్ ఇవన్నీ కూడా పులిచింతల ప్రాజెక్ట్ దగ్గర దొరికిన స్టోన్స్ చూడండి అని ఈ స్టోన్స్ అన్నీ పెట్టాడు మనకి. మీరు గమనించి చూడండి స్టోన్స్, వీటిల్లో ఏ స్టోన్ కూడా మనకు డైమండ్ అయ్యే అవకాశం ఏం లేదు, డైమండ్ దగ్గరగా లేవు. ఈ ఏమన్నా కొంచెం హార్డ్నెస్ వస్తే ఖచ్చితంగా సూరత్ కానీ ఇంకా సూరత్ వాళ్ళు ఖచ్చితంగా కొంటారు. కానీ వాళ్ళు ఎప్పుడు వస్తారో ఎప్పుడు కొంటారో కూడా మనకు తెలియదు పూర్తిగా ఇన్ఫర్మేషన్. కానీ ఫ్రెండ్స్, మొదటగా నేను ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటే అర్థం చేసుకోండి. నేను ఇండియాకు బయలుదేరుతున్నాను, ఓకే, ఇండియాకు బయలుదేరుతున్నా. కనీసం అని అంటే నేను మళ్ళీ పోయి ఇండియా నెంబరు, ఈ నెంబరు ఇప్పుడు ఎక్కడ పనిచేస్తుంది కాబట్టి, నెట్వర్క్ ఉంది కాబట్టి పనిచేస్తుంది. ఇండియాకి వచ్చిన తర్వాత నా పని చేయదు అసలు, వాట్సాప్ పనిచేయదు, మామూలుగా మామూలుది పనిచేయదు. నేను మళ్ళీ నెల్లూరుకి వెళ్ళి నెల్లూరులో ఎయిర్టెల్ ఆఫీస్కి వెళ్ళి నేను మళ్ళీ సిమ్ము తీసుకొని కొత్తగా దాన్ని మళ్ళీ వాట్సాప్ వేసి, వాట్సాప్లో వేసి, ఫోన్లో వేసి కొత్త క్రియేట్ చేసి వాట్సాప్లో వేస్తే అప్పుడు నాకు పనిచేస్తుంది. దయచేసి అప్పటిదాకా మీరు ఏం తొందరపడద్దు. ఫోను నెంబరు ఇది కాలేదు అది అని చెప్పని టెన్షన్ తీసుకోవద్దు. కామెంట్లలో మరీ చంపేయబాకండి మళ్ళీ అది ఇది డూపు నువ్వు పెట్టావు నెంబర్ పనిచేయట్లేదని. అర్థమైందా? మీకు తెలియని వాళ్ళందరికీ కూడా తెలియపరచండి, తెలియజేయండి. అయిపోయింది. మనం అనుకున్న ప్రదేశాలన్నీ కూడా చూపెడతాము. చాలా అద్భుతమైన ప్రదేశాలు చూపెడతాం మీకు. చాలా అంటే చక్కగా చూడండి, లాస్ట్ వరకు చూడండి. ఈ స్టోన్స్ అన్నీ కూడా ఒక కలర్ అయితే ఒక రంగు వెలుగుతున్నాయి లైట్ మీద పెట్టినప్పుడు. అవి ఎందుకు వెలుగుతున్నాయి అని అంటే ప్రతి రాయి ఎలగద్ది, ఆ రాళ్ళకుండే ఉందన్నమాట. అది కొన్ని రాళ్ళు అలాంటి రాళ్ళు ఎలుగుతాయి, ఒక కలర్ రాళ్ళు ఉంటాయి. బ్లాక్ రాయి ఏంటంటే బ్లూ వెలగద్ది, బ్లూ రాయి రెడ్ వెలగద్ది, రెడ్ రాయి పచ్చ వెలగద్ది. ఇట్లా కొన్ని కొన్ని అయితే వెలుగుతాయి లైట్ మీద పెడితే. మరి ఒక అవగాహన ఉండే వాళ్ళకి, స్టోన్స్ మీద అవగాహన ఉండే వాళ్ళకి తెలుసు అనమాట అవి అవి ఏం స్టోన్స్ అవి ఏందని అనేది. మనం ఏం చెప్పినా సరే ఇప్పుడు ఛానల్లో కూడా మీరు చూడండి, మన ఛానల్లో మన ఛానల్లో చూసినప్పుడు కామెంట్లు చూడండి. నిజంగా మామూలుగా జమాలిస్టు దాన్ని చదివి ఉంటాడు అనమాట. ఈ రాళ్ళ మీద రీసెర్చ్ చేసి నిపుణుడు అనమాట. అతను జమాలిస్ట్ అంటారు. అతను చెప్పినట్టు చెప్పినా కానీ వీళ్ళు మాత్రము అది ఫేక్, అది కాదు, ఇది అదే అని పెడతారు. వాళ్ళు నచ్చింది పెడతారు అనమాట. భలే ఉంది కదా మన స్టోరీయా. అంటే వీళ్ళు ఏమని పెడతారంటే, వీళ్ళు పట్టుకున్నోడేమో పక్క అంటాడు, నేలలో ఉండి పట్టినోడేమో పక్క అని చెప్తాడు, పట్టుకొని చేతిలో ఉండేది. కానీ ఈ పైన ఉంటాడు చూడు, వాడేమో అది పక్కి కాదు జల్ల అని అంటాడు. చూడు ఎలా ఉందా అంటే, వీడు పక్కినోడు ఎదవా, పట్టి పట్టినోడు ఎదవా, వాడు పట్టుకొని పక్కిరా స్వామి అని ఎదవా, పైనుండి అది జల్లరా అంటే వాడు మై అట్లా ఉంది. ఇప్పుడు ప్రపంచం అనేది అట్లా నడుస్తుంది. అంటే అబద్ధానికి జనకుడు అనమాట ఇది. వాస్తవంగా అయితే నిజంగా అబద్ధం రుచి, అది రుచిగా ఉంటుంది అబద్ధం అనేది. నిజం అనేది చేదు, అది చేదు అనేది ఎక్కువ రారన్నమాట జనాలు. చూద్దాం, ఓకే, మనం చెప్పాల్సింది మనం చెబుదాం, తర్వాత సంగతి తర్వాత, ఎవరు కర్మ వాళ్ళు అనుభవించాలి అంతే, అంతకుమించి ఏం లేదు. కానీ దయచేసి నేను చెప్పేది అయితే ఇంకేం లేదు. స్టోన్స్ మంచి స్టోన్స్ ఉన్నాయి అన్నీ కూడా, మంచి స్టోన్స్ ఏమో చూడు, బ్లాక్ స్టోను అది కూడా, కానీ అది డైమండ్ అవ్వదు, కార్బన్ బ్లాక్ స్టోన్ అవ్వద్దు, అది తప్పదు అంతే, అది విషయము. దయచేసి ఫ్రెండ్స్ అది టెన్షన్ తీసుకోవద్దు ఎవరు కూడా, మీరు కామెంట్లు పెట్టొద్దు నువ్వు రాంగ్ నెంబర్ పెట్టినావు అది ఇదని తొందరపడి అనబాకండి. నేను టైం పట్టద్ది నాకు, నాలుగు రోజులు మీకు నాలుగు రోజులు అయితే మీకు నేను నా నెంబర్ మీకు ఇది కాదు, కానీ మీరు మెసేజ్ పెట్టండి. తర్వాత నేను వాట్సాప్లో వేసిన తర్వాత ఓపెన్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి ఇస్తాను. ఎందుకంటే మాది పల్లెటూరు, పక్క పల్లెటూరు, చిన్న ప్రాంతం మా ఊరు. ఒక వంద వంద మంది ఉండే ఇల్లులు. మరి ఆ ప్రాంతంలో నెట్వర్క్ కూడా సరిగ్గా అందదు. మనం నెట్వర్క్ కూడా నేను చక్క పెట్టుకోవాలా, చూడాలా. నాలుగు రోజుల టైంలో మిమ్మల్ని మళ్ళీ నాలుగు రోజుల వ్యవధిలో నేను మీకు కాంటాక్ట్ అవుతాను. నెక్స్ట్ నేను చేయబోయే ఫస్ట్ నెల్లూరు వీడియో అదే. ఇది ఇవాళ కూడా ఒక అతను కామెంట్ పెట్టాడు, ఎవరో మరి ఎక్కడో ఇది తీసుకొచ్చి పెట్టావు అని చెప్పని అని పెట్టారు. ఓకే బ్రదర్, నేను రియల్గా చూపిస్తాను, మీకు టెన్షన్ తీసుకోవద్దు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే షార్ట్ పెడతా, ఆ షార్ట్ మీ దగ్గరకు వస్తే ఏరియా నెంబర్ పెడతా, ఏరియాలోకి వచ్చేసి వర్జాలు వేట అయితే చేయండి. Okay, thank you so much. ఇంకో మంచి.